So hello hi friends, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి పానీపూరి వీడియో అన్నమాట. సో పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఇక్కడైతే ఆలు ఒక టూ ఒక టూ are three ఆలూస్, పెద్దవైతే టూ, చిన్నవైతే ఒక త్రీ ఓ ఫోర్ తీసుకొని మంచిగా కట్ చేసుకొని, ఇంకా బఠానీ కూడా ఒక కప్ బఠానీ, ఇవి రెండు కలిపి బాయిల్ చేసేసింది అనమాట. సో బఠానీ సోక్ చేసింది, బాయిల్ కూడా చేసింది, ఇంకా అసలు మెత్తగా అయి కాలేదు అవి. సో మళ్ళీ మిక్సీ చేసింది అనమాట మమ్మీ ఇక్కడ. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఈ ఆలు బఠానీ మిక్చర్లోనే మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసిందనమాట. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం. అండ్ కారం ఎక్కువ వేసుకోవాలని అనుకుంటే టూ స్పూన్స్ వేసుకోండి. అండ్ లాస్ట్లో కొంచెం పసుపు అనమాట కలర్ కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి పానీ గురించి చూద్దాము. సో మిక్సీలో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసేసింది అనమాట. అప్పటికి సిక్స్ థర్టీ అయిపోయింది టైం. ఇంట్లో కరెంట్ లేదు, మిక్సీ చేద్దామన్నా మిక్సీ చేయాలన్నా కూడా కరెంట్ కోసం ఆగి చేసేసరికి లేట్ అయిపోయింది. అప్పటికి సిక్స్ థర్టీ అయిపోయిందని చెప్పేసి ఇంకా మిర్చి కట్ చేసేస్తే తొందర అయిపోతుంది కదా అని మిక్సీ కట్ చేసేసింది అనమాట. కట్ చేయని అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు మిర్చిని. అండ్ ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర కూడా వేసేసుకొని జీలకర్ర ఇంకా అల్లం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ మిక్సీ పట్టిన మిక్చర్లో చింతపండు రసాన్ని వేసేసుకొని ఉప్పు, కాస్త చాట్ మసాలా, కాస్త పెప్పర్ పౌడర్ వేసుకోవాలన్నమాట. సో ఈ లోపల కర్రీ కూడా రెడీ అయిపోతే ఇన్స్టాంట్ పానీపూరి చేయించుకొని తినేయడం, ఇంకేముంది. సబ్స్క్రైబ్.